ఎందుకంటే అదే కదా, ఏ కుటుంబం నుంచి ఆపగలిగినారో ఆ కుటుంబం నుంచి వాళ్ళే మళ్ళీ అంతే అలా చేయాలి. ఎందుకంటే ఎట్టి వారికైనా ఒకటే చెప్తా ఉన్నా, భగవంతుని కార్యక్రమాన్ని ఆపకూడదు. అది ఏ పార్టీ అయినా సరే, ఈవెన్ వైసీపీ అయినా సరే, మన టీడీపీ అయినా సరే, ఇప్పుడు పార్టీ వరకు పార్టీలు చూసుకోవాలి కానీ రాజకీయాన్ని రాజకీయంతో ఎదుర్కోవాలి కానీ రాజకీయాన్ని మరోలాగా మార్చి అలా చేయటం అనేది అది కరెక్ట్ అయిన పదం కాదు, కరెక్ట్ అయిన ఆలోచన కూడా కాదు. కాకపోతే అదే చెప్తున్నాను కదా, కలియుగం స్వార్థం, దానివల్ల ఆగిపోవచ్చు, కానీ దైవ కార్యం ఎప్పుడు ఆగదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్, రామచంద్రుడికి ఒక నిమిషం, శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం అన్నారు, ముహూర్తం పెట్టారు, కానీ రాముని అడవులకి పంపించారు కొందరు స్వార్థపరులు తోడై. కానీ ఆయన అడవికి వెళ్ళినా కూడా రామరాజ్యాన్ని ఎవరు ఏలింది? శ్రీరాముడు చెప్పు ఏలాలి. కాబట్టి దైవ కార్యాన్ని ఎప్పుడు ఆపలేరు. మీ కార్యం కరెక్ట్గా భగవంతుడు ఆ శ్రీరామచంద్రుడు చేయిస్తాడు. ఎందుకంటే ఆయన భక్తురాలుగా నన్ను ఆయన ఇక్కడికి లాక్కున్నారంటే ఆ కార్యక్రమం అయిపోతుంది. నాకు కూడా ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన సాతువారిపల్లి శ్రీరామచంద్రుడికి నేను నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కరించుకొని ఈ కార్యక్రమం మీతో పాటు నేను కూడా చేయటానికి నాకు భగవంతుడు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ, ఇంత నమ్మకంతో శాంతమ్మ వస్తే ఈ పని అవుతుంది, చేస్తుంది అన్న మీ యొక్క నమ్మకానికి నిజంగా నేను నా హృదయపూర్వకంగా మీకు తలవంచి నమస్కరిస్తున్నాను. Thank you so much. ఇంకా అంతే కదా, నా వరకు అది నా పరిధి వరకు నేను చేస్తాను. మిగిలిన సమస్యలు ఏమైనా ఉంటే మనము ఎమ్మెల్యే గారి ద్వారా చేయించుకుందాం. ఇంకొకటి కూడా మనం ఎంపీ గారి దగ్గర కూడా మనము విన్నవించుకుందాం. మనకేమన్నా ఉంటే తప్పకుండా వారు కూడా చాలా సాత్వికులు. ఈసారి అదృష్టం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఎంపీగా రావడం చాలా అదృష్టం. ఆయన చాలా మంచివారు. ఆయన ప్రజాసేవకే వచ్చినటువంటి మహానుభావుడిగా భావించాలా. అందరూ ఆలోచించి ఆచితూచి మన జీవితం, మన కష్టాలు తీరాలంటే, చాలా సమస్యలకి మనకి పరిష్కారం దొరకాలంటే ఓన్లీ ఒకటి, అదేంటంటే మన ఓటు. మన పవిత్రమైన ఓటుని మన భవిష్యత్తు మీద మనం వేసుకుంటున్నామని ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. న్యాయ నిర్ణేతలు మీరే. ప్రజలని ప్రజా దేవుళ్ళు అంటారు. దేవుడు కూడా మాట్లాడడు, కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం చూపిస్తాడు. మీరు అంతే, ప్రజా దేవుళ్ళు. మీరు మౌనంగా ఉంటారు, మమ్మల్ని చూస్తారు, వాళ్ళని చూస్తారు, అందరినీ చూస్తారు. చివరికి న్యాయ నిర్ణేతలు మీరే. ఒక ఓటుతో మార్చేస్తారు. హైదరాబాద్లో మారిపోయింది కదా ఇప్పుడు.
హైదరాబాద్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కాంగ్రెస్ వస్తుందని, కానీ ప్రజల తిరుగుబాటు. ఎంతకాలం ఇస్తారు ఒక్కరికి? చూడాలి మార్పు, తప్పలేదు. మనం ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వాలి, ఒకరికే ఇచ్చుకుంటూ పోకూడదు. ఇంకొకరిలో మార్పు చూద్దాం ఏం చేస్తారోనని అని నమ్మకం మీద కూడా ఉంటుంది అనుకోండి. మీ యొక్క ఓటు మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి, మీకంతా మంచి జరుగుతుంది. ఆ శ్రీరామచంద్రుడు మీకు మంచి చేస్తాడు. ఎందుకంటే ఆ దేవాలయం కోసం మీరు ఎంత పోరాడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు నాకు అర్థమైంది. సో భగవంతుడు మీకు మంచి చేయాలి, నాకు మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్.